Hi friends, welcome to Mummy's One. నేను మీ దేవిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలోని గుల్ల మైసూరు పాక్ని ఈజీ మెథడ్లో ఎలా చేసుకుందామో చెప్పుకుందాము. ఇవి నేను చెప్పే కొలతలతో పక్కాగా చేస్తే కనుక, కరెక్ట్ మెజర్మెంట్లో చేస్తే నేను చెప్పినట్టే స్వీట్ షాప్స్ మాదిరిగానే గుల్లగా మైసూరుపాకు వస్తుందండి. నోట్లో పెట్టగానే వెన్నపూసలా కరిగిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక నేను చేసే ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుందనమాట. సో అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులోనే జల్లెడ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. నేను షాప్లో నుండే తెచ్చానండి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను అనమాట. మనం షాప్లో రెడీమేడ్ పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే శనగపిండి ఆడించుకున్నా పర్వాలేదండి. ఏది తీసుకున్నా సరే మనం జల్లెడ పట్టుకోవాలి కంపల్సరిగా. ఎందుకంటే అందు లోపల చిన్న ఎంత మర ఆడించుకున్నా సరే లైట్గా గరుకుతనం అనేది వస్తుంది కదా, అందులోకి డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా లమ్స్ అనేవి లేకుండా చక్కగా మనకి స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట. సో అందుకనే మనం ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలి, ఓకేనా? ఇది శుభ్రంగా జల్లెడ పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఒకసారి పిండిని మొత్తం కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ ఇంతవరకు అయిపోయింది. ఆ తర్వాత పాకం కోసం ఒక దలసరిగా గిన్నె ఒకటి తీసుకున్నాను. అందులోని హాఫ్ కప్పు శనగపిండికి 1 కప్పు షుగర్ అనేది పడుతుంది. మనకి ఇంకొంచెం స్వీట్ అనేది కావాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కానీ స్వీట్ షాప్ టేస్టే కావాలి అనుకున్న వాళ్ళకైతే 1 కప్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. సో ఇప్పుడు టీ కప్పుతో ఒక గ్లాసుడు వాటరు పాకం వచ్చేంత వరకు, పంచదార ములిగేంత వరకు వాటర్ పోసుకొని పాకం పెట్టుకోవాలి, ఓకేనా? అది పాకం అయ్యేలోపు ఇప్పుడు ఇంకొక వేరే గిన్నె తీసుకొని ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ తీసుకుంటున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ 1 కప్పు తీసుకోవాలి. ఖచ్చితంగా 1 కప్ అనేది కరెక్ట్గా పడుతుందండి, ఎక్కువ కాదు తక్కువ కాదు, 1 కప్పు పడుతుంది. మనకి ఈ ఆయిల్ ప్లేస్లోని నెయ్యి కూడా వాడుకోవచ్చు. లేదు నెయ్యి స్మెల్ మాకు పడదు అనుకుంటే హాఫ్ కప్ అది, హాఫ్ కప్ ఇది నెయ్యి వాడుకోవచ్చు అనమాట. తర్వాత ఈ రెండు కూడా మనం వేడి చేసుకోవాలి. పంచదారని పాకం తెచ్చుకోవాలి. పంచదార పాకం వచ్చేలోపు స్టవ్ మీద ఆయిల్ పోసుకున్నాం కదా, ఆ గిన్నెలోని ఆయిల్ని కూడా వేడి చేసుకోవాలన్నమాట. పంచదార పాకం వచ్చేలోపు మనం వేరే ఒక గిన్నె తీసుకొని దానికి ఆయిల్ అయినా బటర్ అయినా పెట్టి పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నె తీసుకొని మైసూర్పాకు మనం పూర్తిగా రెడీ అయిపోయిన తర్వాత మనం ఎందులోకి డిమోల్డ్ చేసుకుంటామో ఆ దానికి ఆయిల్ గ్రీస్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది ముందే పెట్టుకోవాలండి, ఎందుకంటే మైసూర్పాకు చేసిన వితిన్ సెకండ్స్లో ఇందులో వేసేసుకోవాలి, లేదంటే హార్డ్ అయిపోతుంది. అందుకే ఇది ముందుగా గ్రీస్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, మనకి టెన్షన్ లేకుండా వెంటనే తీసుకొచ్చి ఇందులోని మైసూర్పాకు అనేది ఇందులో వేసేసుకుంటాం అనమాట. సో పక్కన పెట్టి దీన్ని గ్రీస్ చేసేలోపు అది హార్డ్గా అయిపోతుంది. అందుకని ఇది గ్రీస్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత పంచదార పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఆ పక్కన ఆయిల్ మాత్రం కంపల్సరీగా వేడిగానే ఉండాలండి. ఇప్పుడు పాకం ఇలా తీగ పాకం రావాలన్నమాట. సో స్పాచ్లా చూపిస్తున్నాను కదా, ఇలా రెండే వేళ్ళతో పట్టుకుంటే ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకొని విస్కర్తో ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకరి హెల్ప్ అయినా తీసుకోవచ్చు ఎక్కువ అయితే. సో కొంచెం క్వాంటిటీ అయితే మనం ఒకసారి 2 బ్యాచెస్లో వేసుకొని మనం బెలూన్ విస్కర్ తోటి కనుక అలా కలుపుతూ ఉంటే మనకి ఉండ అనేది రాకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా వీడియోలోని. సో అలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ మొత్తం అంతా కలిసిన తర్వాత పక్కన వేడివేడి నూనె మరుగుతుంది కదా, అది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒక గరిటెడు వేసాను కదా, ఆ తర్వాత అదంతా అబ్జర్వ్ అయ్యి కలిసేంత వరకు బాగా కలుపుకొని అలా లాస్ట్ స్టేజ్ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ మనం కలుపుకోవాలి. అదే ఈ గుల్ల మైసూర్పాకి సీక్రెట్ అనమాట. ఆ గుల్లతనం రావడానికి సీక్రెట్ అండి. సో మనం ఒక్కసారే వేసేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా గరిటెడు గరిటెడు అలా 1 కప్పు పూర్తి ఆయిల్ అనేది పడుతుంది. సో అలా వేసి కలుపుతూ ఉండాలన్నమాట. సో మనం శనగపిండి వేపుకోవాలా అని కొంతమందికి డౌట్ రావచ్చు. సో అవసరం లేదండి. మనం శనగపిండిని ఆయిల్లోని పాకంలో వేసి వేడివేడి ఆయిల్ వేసుకుంటాం కాబట్టి మనకి వేపుకునే అవసరం లేదనమాట. సో కలుపుతూ ఉండాలండి, ఎక్కడా సరే అలా ఆపకూడదు. సో చూస్తున్నారు కదా, శనగపిండి చక్కగా ఉడుకుతుంది కదా. ఉడుకుతూ ఉన్న శనగపిండిని అలా కలుపుతూ ఉండాలండి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా స్లోగా కలపండి, ఎందుకంటే మన చేతి మీదకి వచ్చేసి ఆ తుల్లుతూ ఉంటుంది కదా, చేతి మీద కాలిపోతుంది అనమాట. సో అందుకనే జాగ్రత్త స్లోగా కలపాలి. ఇప్పుడు విస్కర్ని పక్కన పెట్టేసి స్పాచులానైనా గరిటెనైనా తీసుకొని అలా కలుపుతూ ఉండాలండి. ఖచ్చితంగా అలా వదిలేయకూడదు, కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు ఎక్కడా వదిలేకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఉంటేనే మైసూర్పాకి ఆ గుల్లదనం అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, వేడి వేడి ఆయిల్ వేయగానే ఆ చక్కగా మైసూర్పాకు అలా గుల్లగా వస్తుంది కదా. సో అందుకనే మనకి గుల్ల మైసూర్పాకు అంటారండి. అలా వేడి వేడి ఆయిల్ పోస్తూ ఉంటేనే మనకి మైసూర్పాకులోని ఆ టేస్ట్ అనేది, ఆ గుల్లతనం అనేది వస్తుందన్నమాట. మనకి ఆయిల్ మిగిలిపోతుందేమో, ఎక్కువైపోతుందేమో అని అనుకుంటారు చాలామంది. సో కాదండి, ఖచ్చితంగా హాఫ్ కప్పు శనగపిండికి 1 కప్పు ఆయిల్ ఖచ్చితంగా పడుతుందన్నమాట. సో చూసారు కదా, 1 కప్ ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాను కదా, ఈ ఆయిల్ అంతా కూడా నేను వేసేసుకున్నాను. చక్కగా పట్టిందండి, ఎందుకంటే శనగపిండి కాబట్టి మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేస్తుంది. మనకి చక్కగా కూల్ అయిన తర్వాత మన చేతికి అస్సలు అంటుకోకుండా ఉంటుంది. చెప్పాను కదండి ముందుగానే, ఆయిల్ ప్లేస్లోని నెయ్యి అయినా వాడుకోవచ్చు, లేదు half cup oil half cup నూనె నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. విత్ ఇన్ సెకండ్స్లోనే చేసుకోవాలండి, లేదంటే హార్డ్ అయిపోయి గిన్నెకి అంటుకుపోతుంది అనమాట. సో ఓకేనా, ఇప్పుడు మొత్తం అంతా వేసిన తర్వాత అణచకూడదండి, ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అస్సలు అణచకూడదు, జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకొని అలా వదిలేసుకోవాలి. చెయ్యి కాలుతుందండి, జాగ్రత్తగా చూసుకొని జస్ట్ అలా మొత్తం అంతా ఈక్వల్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకొని ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, వేడి మీద ఉండేటప్పుడు కట్ చేయకూడదు. సో వీడియో చూస్తున్నారు కదా, నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం ఏ షేప్ కావాలో ఆ షేప్స్ మైసూర్ పాక్ని కట్ చేసుకోవాలి. మనం స్వీట్ షాప్లో లాగే కావాలి అనుకుంటే కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంట్లోకే కాబట్టి నేను జస్ట్ స్క్వేర్ టైప్లా కట్ చేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్స్లోనైతే మీరు కట్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఒకటే షేప్ ఉండాలని లేదనమాట. సో నేనైతే స్క్వేర్ షేపే కట్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం వేడిగా ఉండేటప్పుడే షేప్ అవుట్ చేసుకోవాలండి. ఇలా షేప్ కట్ చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా గట్టిపడింది కదా, ఇప్పుడు వేరే ఒక ప్లేట్ తీసుకొని దాన్ని రివర్స్ తిప్పి ఇలాగా ప్లేట్లోకి ఇలా ట్యాప్ చేసామంటే చక్కగా డీమోల్డ్ అయిపోతుందండి.
చూసారు కదా, మనం ముందుగా గ్రీస్ చేయడం వల్ల చక్కగా డిమోల్డ్ అయిపోయింది. చక్కగా అంతా చల్లారిపోయింది కదా. ఇప్పుడు చూడండి, జస్ట్ పీసెస్ మనం ఇలా కట్ చేసిన వెంటనే ఇలా వచ్చేస్తున్నాయి. చక్కగా స్క్వేర్ టైప్ నేను కట్ చేశాను కదా, ఆ స్ట్రక్చర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సేమ్ నెయ్యి ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. 1 కప్పు ఎక్కడ చేతికి అంటుకోకుండా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసి చూడండి ఎంత గుల్లగా వచ్చాయో మైసూర్పాకు. అచ్చం మనం స్వీట్ షాప్లో తీసుకుంటాం కదా మైసూర్పాకు, ఆ మధ్య మధ్యన గ్యాప్స్ గుల్లదనం అనేది కరెక్ట్గా వచ్చింది. నేను చెప్పే కొలతలతో కనుక మీరు చేసి, నేను చెప్పే టిప్స్తో కనుక మీరు చేస్తే మీకు కూడా ఖచ్చితంగా ఇలా గుల్లగా వస్తుందండి. స్వీట్ కూడా కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్స్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్లోకి వస్తాయన్నమాట. మరి కొత్త వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.